హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము వేమూరు నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో ఒక ఘోరమైన ప్రమాదం జరిగింది. లారీ యాక్సిడెంట్ జరగడం జరిగింది. లారీలో గ్యాస్ గ్యాస్తో గ్యాస్ ఉన్న లారీ, గ్యాస్ బండ్లు ఉన్న లారీ. అయితే మేము దారిలో వెళ్తుండగా ఇది నిన్న ఒకరోజు ముందు నైట్ జరిగిందంట. అయితే డ్రైవర్కి హార్ట్ అటాక్ రావడం వలన జరిగింది. స్ట్రోక్ స్ట్రోక్ వచ్చి ఈ ప్రమాదం జరిగిందని చుట్టుపక్కల ఉన్న వారు చెబుతున్నారు. అయితే మేము చాలాసేపు ఈ ట్రాఫిక్లో ఉండిపోయాము. ఎందుకంటే రెండు జేసీబీలు నిరంతరం కష్టపడి ఏదన్నా కానీ గంట సేపు ట్రాఫిక్ ఆఫ్ చేసేసారు. అయితే ట్రాఫిక్ ఆగిపోయిన ఆగిపోవడం ఏమన్నా కానీ పోలీసు వారు బాగా సహకరించారు. దీనికి రెండు జేసీబీలు ఇట్లా లాగుతున్నా కానీ చాలాసేపు గంట రెండు గంటల పాటు శ్రమించినాక లారీ అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడ్డారు. రెండు గంటల పాటు ట్రాఫిక్ బాగా అంతరాయం కలిగింది. అయితే లారీలో క్లీనర్ కానీ ఎవరూ లేరు, ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నారు. అయితే డ్రైవర్కి స్ట్రోక్ రావడం వల్లనే వల్లనే ఇలా జరిగిందని స్థానికులు చెప్తున్నారు. అలాగే జేసీబీలు చాలాసేపు ప్రయత్నించిన తర్వాత లారీ.